హాయ్ అండి అందరికీ, welcome back to our channel RS official. ముందు మాత్రం ఇది ఆర్ఎస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీగానే ఉండే, కానీ రాను రాను ఇది అయితే ఆర్ఎస్ అఫీషియల్గానే మారిపోయింది. మేము ఎందుకు ఈ ఒక 1 ఇయర్ నుంచి అయితే మేము డిజైన్స్ అయితే వేయడం లేదు, ఎందుకు అన్నది కారణం అయితే చెప్తాను. చాలామంది అయితే అడుగుతున్నారు డిజైన్స్ ఎందుకు వేయడం లేదు అని అడిగారు. వాళ్ళ కోసమే ఈరోజు ఈ వీడియో. ఎందుకోసము అని అంటే మేము కొత్తగా అయితే ఇల్లు కట్టినాము. కట్టడం వల్ల ఏంటంటే నేను మిషన్ అయితే ఎక్కువ రన్నింగ్ చేయలేకపోయినా. దాని తర్వాత ఏంటంటే సరే స్టార్ట్ చేద్దాం, ఇల్లు అయితే అయిపోయింది కదా అని స్టార్ట్ చేయడానికి వచ్చిన. వస్తే ఏమైంది అంటే పెన్ డ్రైవ్ నుంచి అన్ని డిజైన్స్ డిలీట్ అయిపోయినాయి. ఎందుకు ఇలా అయిపోయినాయి అని చెప్పి మాత్రం నాకు ఇచ్చిన డిజైన్స్ వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళాను. అది కొంచెం ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లం ఉంటే మాత్రము డిలే చేసినట్టున్నారు, అది మీకు తెలియకుండానే డిలే అయిపోయింది అని చెప్పారు. మళ్ళీ ఏం చేశాను అంటే మళ్ళీ డిజైన్స్ కావాలి మనకి మొత్తం, మళ్ళీ డిజైన్స్ న్యూగా తీసుకొని ఈ రోజు నుంచి అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకొని ఒక వీడియో అయితే సెండ్ చేస్తే మీకు నచ్చిన వాళ్ళు ఉంటే మళ్ళీ నాకు మంచి ఆర్డర్ అయితే ఇవి ఇస్తారు కదా అని చెప్పి ఈ ఒక వీడియో అయితే చేస్తున్నాను. మీరు అందరు నాకు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ నాకు ఉంటే ఎంతో కొంచెం అయితే నేను ముందుకు నడవాలని ప్రయత్నిస్తున్నా. మీ ఆశీస్సులు ఉంటే నేను ఎప్పుడైనా ముందుకు వెళ్తాను. ఈ ఒక్క కారణం వల్లనే నేను ఇన్ని రోజులు డిలే అయిపోయింది. కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి పనులు చేయాలంటే. మిషను ఇది ఒకటే ఉండే ఫస్ట్ మిషన్. దాని తర్వాత నాకు ఎంబ్రాయిడరీ అంటే చాలా ఇష్టం కదా, నేను ముందుకైతే వెళ్తా, కష్టం పడితేనే కొంచెం మనకు ఫ్యూచర్ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే 2 సంవత్సరాల కిందనే ఈ మిషన్ అయితే నేను తీసుకున్నా. చాలా మంచిగా రన్నింగ్ అయితే సూపర్ అయిపోయింది. అని కొంచెం ఏంటంటే ఇల్లు కట్టడం వల్ల నేనైతే ఆగిపోయినా కదా, ఇప్పటి నుంచి అయితే ఆగేదేమి లేదు, అన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కొన్ని డిజైన్స్ అయితే తీసుకున్నా, మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ అయిపోయింది. మళ్ళా మిషన్ కూడా మనం సర్వీసింగ్ చేయించినాము, మిషన్ కూడా దుమ్ము పట్టింది అని చెప్పి సర్వీసింగ్ చేసినాం. మళ్ళీ కొన్ని డిజైన్స్ అయితే తీసుకున్నా. మళ్ళీ అందరూ కావాల్సిన వాళ్ళైతే ఒక్క నిమిషం అయితే కనీసం వాట్సాప్లో నెంబర్ అయితే పెడతా, వాట్సాప్ నెంబరు అక్కడికైతే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు నచ్చిన డిజైన్స్ అయితే వేయాలనుకుంటున్నా. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you. మీకు నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ వీడియోలో మాత్రము వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. మీకు మా దగ్గర ఉన్న డిజైన్స్ అయితే ఒక నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. మీకు నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రము ఖచ్చితంగా తీసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ప్లీజ్ అండి. మంచి మంచి వీడియోలు ఎన్నో సెండ్ చేయాలని ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఒకసారి చూద్దాం రండి. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, చాలా రోజుల తర్వాత ఫస్ట్ బ్లౌజ్ అండి ఇది. పెద్దగా కొడుతుంది. బాయ్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.